దండ పట్టుకున్నట్లది అలా ఒక చేతి పట్టుకున్నా. ఓకే, ఇలా చూడండి. ఓకే ఓకే,
కొంచెం నిలబడతాం.
కిందకు వచ్చింది.
దాన్ని ఇక్కడి నుంచి కిందకి వచ్చిన అందరు.
అన్నగారు మీరు అటు అటు దిగారు, అందులో దిగారు.
వాడు దిగారు, అటు కాలేజ్ రేట్.
ఓపెన్ జాగ్రత్త.
అన్నారా? రా, రా, రా.
కొంచెం వెడల్పు అందరూ వస్తారు. ఇటు పక్క ఉన్నారు, రండి, పక్క. పక్క ఉన్నారు, రండి. వెనకాల మధ్యలో ఉంది. కానీ ఇటు పక్క వచ్చు, ఇటు పక్కన వచ్చేయండి. ఎవరు అటు సమానంగా ఉంటుంది, అటు సమానంగా ఉంటుంది.
రా, రా, ఇట్లా. జోహార్ కామ్రేడ్ తాను నాయక్, జోహార్ కామ్రేడ్ తాను నాయక్, సాధిస్తాం తాను నాయక్ గారి ఆశయాలను, నాయక్ గారి ఆశయాలను.
అయిపోయిందా?
మిత్రులారా, ఈనాటి ఈ కార్యక్రమం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, కొండ్రాయి గ్రామ నివాసి, ఈనాటి జనగాం జిల్లా పోరాటాల గడ్డైనటువంటి ఆ ప్రాంతం నుంచి బంజారా కుటుంబాలని మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకొని భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాయుధంగా పోరాడినటువంటి తాను నాయక్ ఆనాడు నిజాం కర్కశ తూటాలకు బలైనటువంటి సందర్భం. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆనాటి నుండి ఈనాటి వరకు వీరుల్ని తలుచుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఖమ్మం లకారం ట్యాంక్ బండిపై ఏర్పాటు చేసుకున్న తాను నాయక్ గారికి నివాళులర్పించే దాంట్లో వచ్చినటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు, సీనియర్ గిరిజన ఉద్యోగుల సంఘం అధ్యక్షులు భీముడు నాయక్ గారు, రామ్మూర్తి నాయక్ గారు, అట్లనే కృష్ణానాయక్ గారు, సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు తిరుపతిరావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాను.
ఇటు ఇటు సైడ్ తిరిగి అంటే.
జోహార్ కామ్రేడ్ తాను నాయక్, జోహార్ కామ్రేడ్ తాను నాయక్, సాధిస్తాం తాను నాయక్ గారి ఆశయాలను, సాధిస్తాం తాను నాయక్ గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ తాను నాయక్. తాను నాయక్ గారి చరిత్ర, ఆ కుటుంబం, ఆ నేపథ్యం, కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నిజాం కర్కశత్వానికి వ్యతిరేకంగా, నిజాం అక్కడ బడుగు బలహీన వర్గాల భూముల్ని లాక్కొని ఆడపిల్లల్ని చెరిచి చంపేటటువంటి సందర్భాలు జరుగుతున్న క్రమంలో యువతరానికి కమ్యూనిస్టు పార్టీల్లోకి ఆహ్వానించేటటువంటి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకొని యువతను కమ్యూనిస్టు పార్టీ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించేటటువంటి ఆ ప్రయత్నం కొనసాగించినటువంటి తాను నాయక్ గారిని ఎట్లనన్నా చంపాలని చెప్పనేటటువంటి విష్ణునూరు దొర ఆ ప్రయత్నం, కళాలి నరసింహారెడ్డి అనేటటువంటి దొర ఇవాళ ఈ బంజారాల్లో ఉండేటటువంటి యువకులందరినీ రెచ్చగొడతా ఉన్నాడు. తాను నాయకు సాయుధ పోరాటం వైపు తీసుకుపోతా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా తాను నాయకుని మట్టు పెడితే ఆ తండల నుంచి ఇంకా లంబాడీ యువకులు ఎవరు కమ్యూనిస్టు పార్టీలోకి రాకుండా ఉంటారనేటటువంటి కుటిల ప్రయత్నం చేస్తూ తండ మొత్తాన్ని ఒక దగ్గర చేర్చి అందరి మీద పెట్రోల్ పోసి వరిగడ్డి పైన కప్పి తగలబెట్టేటటువంటి క్రమం చేస్తూ తాను నాయకు బయటకు రాకపోతే నీ తండావాసులందరినీ చంపుతామని చెప్పని అన్నప్పుడు కాసిం రజ్వీకి వ్యతిరేకంగా తాను నాయకు ఆనాడు బయటకు వచ్చి తన ప్రాణాల్ని తుపాకీ తూటాలకు అర్పించి తను నేలరాలినటువంటి సందర్భం. అనేక మందిని తుపాకులతో కాల్చి చంపిన తాను నాయకుని మాత్రం ఆ నిజాం కాసిం రజ్వీ అనేటటువంటి వాడు ఎంత కర్కశంగా చంపాడంటే బాగా బలిష్టమైనటువంటి పొగరు పట్టినటువంటి దున్నపోతుల బండికి చక్రానికి తాను నాయకుని కట్టి ఆ బండిని ఆ యొక్క దున్నపోతుల్ని కొడుతూ కారం చల్లుతూ వాతలు పెట్టి కారం చల్లుతూ ఉంటే ఆ పౌరుషానికి గుట్ట రాళ్ళు చూడకుండానే పైకెక్కుతా ఉంటే ఈ తాను నాయక్ బండి చక్రాలకు తిరుగుతూ చుట్టుకుంటూ మాంసం తూట్లు తూట్లుగా ఛిద్రమైపోయి ఇలా యొక్క మనిషి శరీరంలో శరీర భాగం నుండి మాంసం రక్తం కారిపోతూ చాలా ఘోరాతి ఘోరంగా చనిపోయినటువంటి సందర్భం. అంటే ఇంత కర్కశంగా చంపడానికి గల కారణం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీల్లోకి అక్కడ ఉండేటటువంటి యువతని తాను నాయకు చేర్చుకోకుండా ఉండాలి, వాళ్ళు పోకుండా ఉండాలి అని అంటే తాను నాయకు పట్టిన గతే మిగతా లంబాడి వాళ్ళు ఎవరు ఈ పోరాటంలోకి పోయినా కూడా వాళ్ళకి ఇదే గతి జరుగుతుంది అనేటటువంటి హెచ్చరికల్లో భాగంగా చేసిన తాను నాయక్ కుటుంబం మొత్తం పదకొండు మంది ఆ యొక్క పోరాటంలోనే ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో అసువులు బాసినారు. దర్గా నాయక్ గారు మొన్న ఒక రెండు నెలల క్రితం వాళ్ళ అన్నగారు చనిపోయినారు. ఆ కుటుంబం మొత్తంగా ఇవాళ కమ్యూనిస్టు పార్టీ అండదండలతోని లంబాడి ప్రజలకు భూమిని పంచినటువంటి ఘనత ఉన్నది. అందులో భాగంగానే తాను నాయక్ యొక్క వీర గాథలను, వీర చరిత్రను స్మరించుకుంటూ ఇవాళ ఖమ్మము నడిబొడ్డున లకారం ట్యాంకు బండ్ పైన తాను నాయక్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇవాళ మార్చి ఇరవయో తారీఖు అని అంటేనే బంజారాల ఐకాన్, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడి యొక్క మరణించినటువంటి రోజు, ఆయన స్మరించుకోవాల్సినటువంటి రోజు అని చెప్పని బంజారా బిడ్డలందరూ గుర్తించి గౌరవించి ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని వీరోచిత పోరాటాలకు ఇవాళ మనం ఆ పోరాట పటిమను అలవర్చుకునేటటువంటి పద్ధతుల్లో భాగంగా నిర్వహించుకోవాలని చెప్పని సేవాలాల్ సేనగా మేము పిలుపునిస్తా ఉన్నాం. జై హింద్, జై సేవాలాల్.
అయితే ప్రథమ కమ్యూనిస్టు గిరిజన కుటుంబం నుంచి ఉన్న ఆ కుటుంబం జనగామ ఏరియాలో వచ్చేసి ఇస్నూరు దొరకి వ్యతిరేకంగా ఆ రోజు జరిగిన పోరాటంలో ఆ, ఏదైతే పాల్గొన్నారో, పూర్తిగా వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేశారో, ఆ పోరాటంలో అమరులైన ఆ కుటుంబం నుంచి కూడా ఆ, మొత్తంగా ఆ కుటుంబంలో ఉన్న అందరూ కూడా ఆ, ఈ ఉద్యమం కోసమే బలైపోయారు. అట్లా తన ఆశయం కోసం ఏదైతే ఆ, పెట్టుబడిదారీ వ్యవస్థ ఈ రోజు ఏదైతే ఆ, జరుగుతుందో, ఆ, పెత్తందారీ వ్యవస్థ ఏదైతే ఆ రోజు పోయింది అనుకొని దానికోసం పోరాటం చేసిన వాళ్ళు ఈ రోజు మళ్ళీ అదే ప- విధానాలతో ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా ఆయన ఆశయాలకి మనందరం కూడా భవిష్యత్తులో ఏదైతే మీరు మీరు అనుకున్న విధానం ఉందో దానికి వ్యతిరేకంగా అందరూ సంఘటితమై ఆ కార్యక్రమాన్ని, తను అనుకున్న ఆశయాన్ని నెరవేర్చాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా సంఘటితంగా పోరాటం చేస్తే తప్ప ఈ రోజు పెట్టుబడిదారీ వ్యవస్థ ఏ విధంగా ఆ, ప్రభుత్వాలు ప్రజల మీద ఒత్తిడి చేస్తున్నాయి. మొత్తం కూడా గతంలో వచ్చేసి భూములు పంచారు. ఆ భూములు మొత్తం కూడా మళ్ళీ ఈ రోజు వచ్చేసి అన్యాక్రాంతం చేస్తూ కొద్ది మంది చేతిలో పోతున్నాయి. దాన్ని వ్యతిరేకించాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చాలంటే మళ్ళీ భూ- భూమి కోసం భుక్తి కోసం పోరాటం అనేది భవిష్యత్తులో ఎన్నుకోవాల్సి ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ- బంజారా బ్రదర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.